ఇనుము బంగారం మాట్లాడుకుంటూ ఉన్నాయి. బంగారం అంది ఇనుముతో, ఓ ఇనుము, నన్ను కూడా నీలాగే కాలుస్తారు, దెబ్బ వేసి వస్తువులు తయారు చేస్తారు. మరి ఎందుకు నేనేమన్నా అరుస్తానా? ఓర్పుగా ఉంటాను. కానీ నువ్వు దెబ్బ వేస్తూ ఉంటే విలవల్లాడుతూ పెద్ద పెద్దగా అరుస్తావు. ఎందుకు? నాలాగా నీకు ఓర్పు లేదు అని చెప్పింది. దానికి అవును బంగారం, నిన్ను కూడా నాలాగే కాలుస్తారు, దెబ్బ వేస్తారు. కానీ దేనితో వేస్తారు? ఇనుముతోనే కదా. అంటే నీకు కానీ ఇనుముకు కానీ ఎలాంటి సంబంధము లేదు. కానీ నన్ను దేనితో వేస్తారు? నేను ఇనుమునే. నన్ను వేసే కొట్టే దెబ్బ కూడా ఇనుముతోనే కొడతారు. అందుకే అంత బాధగా ఉంటుంది. అంటే నానే వాళ్ళే నన్ను దెబ్బ కొడుతూ ఉంటే ఆ బాధను ఎలా చెప్పుకోవాలో అర్థం కాక నా హృదయం నలిగి నలిగిపోయి వచ్చే శబ్దం అది అని చెప్పింది. ఇప్పుడు మన జీవితాలు కూడా అంతేనండి. బయట వాళ్ళంటే మనకంత బాధ అనిపించదు. ఎందుకంటే మన గురించి వాళ్ళకి ఏం తెలీదు. కానీ మన అనేవాళ్ళు, మన గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళే మనని మానసికంగా, శారీరకంగా పది మంది ముందు మనని అరుస్తూ బాధ పెడుతూ ఉంటే ఆ బాధని ఎలా చెప్పుకోవాలో తెలియక హృదయం ఎంతగా నలిగిపోతుంది అని తెలియచెప్పే కదండి ఇది. Okay friends.